I P L Apollo Tubes Limited Vadiyaram కంపెనీలో యూనియన్ కార్మికులకు వేతన ఒప్పందంలో కంపెనీ యాజమాన్యం మొండి వైఖరి వర్తిస్తుంది. లేబర్ కమిషనర్ ముందు ఎన్ని నోటీసులు పెట్టినా కూడా వేతన ఒప్పందం గురించి చర్చకు రాకుండా గత పదిహేను నెలల నుండి అరవై తొమ్మిది మంది కార్మికులను ఇబ్బందులకు గురి చేస్తుంది. కంపెనీ వల్ల చుట్టుపక్కల ఉన్న పొలాలలో యాసిడ్ వాటర్ వచ్చి పొలాలు చాలా ఖరాబ్ అవుతున్నాయి. రైతులు కూడా వచ్చి చాలాసార్లు కంపెనీ వాద్యంతో మాట్లాడారు, కానీ వారికి కూడా న్యాయం జరగలేదు. కంపెనీ మేనేజ్మెంట్ నుండి ఎలాంటి స్పందన లేకపోవడం గోచనీయం. దీనికి ప్రతిగా అరవై తొమ్మిది మంది యూనియన్ కార్మికులు కలిసి నేటి నుండి శాంతియుతంగా కంపెనీలో ప్యూర్ డెన్లో పాల్గొనడం జరిగింది. దీనికైనా అపోలో కంపెనీ ట్యూబ్స్ మేనేజ్మెంట్ మా వేతన ఒప్పందం చేయడానికి ముందుకు రావాలి, లేకపోతే మేము తర్వాత చేపట్టబోయే సమ్మెకు తీవ్ర ఆందోళన కార్యక్రమాలు చేపడతామని కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు.
కార్మికులకు అన్యాయం చేయాలనే ఆలోచనతోటి, ఇంకోటి పరిసర ప్రాంతాల పబ్లిక్ తోటి కూడా ఆడుకోవడం, పొల్యూషన్ విషయంలో కానీ ఏది కానీ. మరి మేము కేవలం వేతన ఒప్పందం గురించి గత రెండు సంవత్సరాల నుంచి ఎంబడబడినా కానీ వీళ్ళు మొండి వైఖరి చూపించడం. ఇంకోటి ఏంటంటే మీకు యూనియన్ ఉన్నది, యూనిట్గా ఉండొద్దు, మీరు విడిపోయి ఉండాలి. విడిపోయి ఉంటేనే మీకు, మీరు యూనియన్లకి వెళ్ళి బయటకు వచ్చేస్తే మీకు వెంటనే ఐదు వేల రూపాయలు లేదంటే మూడు వేల రూపాయలు మీకు ఇచ్చేస్తాం. ఆల్రెడీ ఒక ముగ్గురు పది మందికి గాలం వేసి తీసుకున్నారు. మేము యూనియన్ ఇక్కడ ఫామ్ చేసింది టూ థౌజండ్ ఎయిట్ నుంచి సిక్స్టీన్ నుంచి యూనియన్ ఫామ్ అవుతుంది ఇక్కడ. బిఎంఎస్ దేశంలోనే నెంబర్ వన్ యూనియన్. మేము ఎలాంటి అల్లర్లకు కానీ దేనికి కానీ మేము దూరంగా ఉంటాం. అలాంటిది మమ్మల్ని ఈ పరిశ్రమ మమ్మల్ని ఆందోళనకు గురి చేస్తుంది. కేవలం మా మీద కక్ష సాధింపు చర్యలు చేసి మా యొక్క జీవితాలతో ఆడుకొని ఈ యొక్క కార్మికుల్ని ఇక్కడ నుండి తరిమి కొట్టాలి, లేదంటే ఎక్కడి నుంచి నార్త్ నుండి తీసుకొచ్చేసి ఏదో పదివేలకో ప పన్నెండు వేలకో పెట్టుకొని వాళ్ళకు ఎలాంటి పిఏ పిఎస్ఐ లేకుండా వాళ్ళకు భరోసా అనేది లేకుండా ఉంటారు, చేస్తారు. మొన్న జరిగిన ఈ పాశం మైలారం దగ్గర అలాగే జరిగింది, సి సిగాచి పరిశ్రమలో సేమ్ అలాగే వీళ్ళు కూడా అలా పెట్టుకోవాలని గత కొద్ది రోజుల నుంచి కార్మికులు బయట నుంచి పిలిపించి మరి పర్మనెంట్ అయిన మా వర్క్ యొక్క వేతనం గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా ఘోరంగా ఇంకా దిగజారి మాట్లాడుతున్నారు మేనేజ్మెంట్. గతంలో ఐదు వేల ఒక వంద చేసిన మేనేజ్మెంట్ ఈ సంవత్సరం ఏడు వందల రూపాయలు ఒక నెలకు చేస్తా అంటున్నారు. అంటే గతంలో సంవత్సరానికి ఏడు ఏడు వందల రూపాయలు చేస్తానంటే గతంలో ఐదు వేల ఒక వంద రూపాయలు ఇదే ఇదే టారస్ అని టారస్ అని ఉండే ఈ కంపెనీ. ఈ దొర వచ్చి కొన్నాడు ఏలు ఈ నార్త్ దొర, ఢిల్లీ దొర, ఈయన వచ్చి అపోలో కొన్న తర్వాత మా పరిస్థితి ఏంటంటే అయోమయ పరిస్థితులు అయిపోయింది. మా కార్మికులను ఆదుకుంటందుకు మా బిఎంఎస్ ద్వారానే బాగా బుద్ధి చెప్తామనే ఉద్దేశంతో మేము టూల్ డౌన్ చేయడం జరిగింది. మేము సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. గత ఆరో తారీఖు పోయిన నెలలో మేము సమ్మెకు నోటీస్ ఇవ్వడం జరిగింది. డీసీఎల్ గారి దగ్గరికి వెళ్ళాం, అందరి దగ్గరికి వెళ్ళాం, అయినా మొండి వైఖరి వీళ్ళు వీడనాడతలేరు. మరి మా తగ్గిన ఈ తర్వాత ఈ రోజు నుంచి మేము టూల్ డౌన్లో పాల్గొంటున్నాం. మేము గేటు లోపల ఉన్నంత వరకు పర్వాలేదు, గేటు బయటకు వస్తే ఆందోళన తీవ్రత చేస్తాం. మేము ఈ యాజమాన్యానికి ఖచ్చితంగా బుద్ధి చెప్తామని ఈ ఏపీఎల్ అపోలో కార్మిక అందరి సమక్షంలో హామీ ఇస్తూ భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.